Hello. Run, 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 fast, run, fast, run, fast. Bro, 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 bro.
Hi everyone, ఇప్పుడైతే మనం వరల్డ్లోనే సెకండ్ హైయెస్ట్ పారాగ్లైడింగ్ సైట్ అన్న బిర్కి వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ మనం ఉన్నాం పారాబుకింగ్ డాట్ కామ్ ఆఫీస్ దగ్గర అనమాట. సో ఇతనే ఆర్గనైజర్ అనమాట. సో తిను పైలట్ అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఫ్లయింగ్ సైట్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట క్యాబ్లోని. సో ఇప్పుడు మనం ట్యాక్సీలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం బిల్డింగ్కి వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచే పారాగ్లైడింగ్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. సో మనం ఏంటంటే ఫ్లైట్ ఫ్లైట్ పాస్ తీసుకోవాలి, సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. సో ఇది కూడా వాళ్ళే పే చేస్తారు, మనం ఏం పే చేయక్కర్లేదు. సో బిల్డింగ్కి అయితే వచ్చాను అనమాట. సో తినే పైలట్ అనమాట. ఇప్పుడు ఈ కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ మీదకి అయితే వెళ్ళాలి. సో వెళ్ళాక అక్కడి నుంచి అయితే సెటప్ చేసుకుని పారాగ్లైడింగ్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. ఇదే అనమాట బిల్డింగ్ సైడ్. సో ఇక్కడి నుంచే మనకి పారాగ్లైడింగ్ అయితే స్టార్ట్ అవుద్ది. ఆల్రెడీ చాలా ఫ్లైట్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా గాల్లో ఎన్ని ఉన్నాయో, చాలా ఫ్లైట్స్ అన్నమాట. సో ఇలా కార్నర్లో సెట్ చేసుకుంటున్నారు అనమాట. సో సెట్ చేసుకుని ఇక్కడి నుంచి అయితే ఫ్లై చేయాలి. సో ఒకరి తర్వాత ఒకరు చేస్తారనమాట. దీన్ని సెట్ చేసుకోవడం చాలా కష్టం అన్నమాట. విపరీతమైన గాలేస్తుంది. సో వాళ్ళు ఇలా సెట్ చేసుకుని ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారనమాట. నేను ఇలా నుంచుని చూస్తున్నానో లేదో రప రప రపమని ఒకదాని తర్వాత ఒకటి అలా వెళ్తూనే ఉన్నాయి చూడండి.
ఇలా ఒక పెద్ద బ్యాగ్ ఉందన్నమాట. అందులో ఓ పైలట్ అలాగే మనం కూర్చోడానికి టూ సీట్స్ లాంటివి ఉంటాయన్నమాట, బ్యాగ్ లాంటివి. అలాగే దాంతోపాటు పారాచూట్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ సెట్ చేసుకుంటున్నారనమాట పైలట్. ఇలా సెట్ చేసుకుని తను రెడీ అయిన తర్వాత ఇలా బ్యాగ్ ఉంటుంది అనమాట. సో తను ఒక బ్యాగ్ వేసుకోవాలి, మనం ఒక బ్యాగ్ వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఆ పారాచూట్ని అయితే అడ్జస్ట్మెంట్ చేస్తారనమాట. సో ఇలా అడ్జస్ట్మెంట్ చేస్తారు. దీనికైతే పాపం మా పైలట్ చాలా కష్టపడ్డాడు. మనం చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది అనుకుంటాం కానీ చాలా కష్టం అనమాట ఇది. అండ్ విండ్ కూడా సరిగ్గా చెక్ చేసుకుని చూసుకోవాలన్నమాట. సో విండ్ కనుక మూమెంట్ సరిగ్గా లేకపోతే వీళ్ళు అయితే ఆపేస్తున్నారు అనమాట కాసేపు, ఎందుకంటే చాలా డేంజర్ ఇది. చిన్న తేడా వచ్చినా సరే పైలట్కి అలాగే మనకి కూడా చాలా డేంజర్ అనమాట. యాక్సిడెంట్స్ కూడా అవుతాయి. చాలా వీడియోలు చూసాను నేను ఇన్స్టాగ్రామ్లో విని. మొత్తానికి మన సెటప్ అయితే రెడీ అయిపోయింది. So let's start paragliding. Wind movement సరిగ్గా లేదంట, అందుకని ఒక వన్ మినిట్ అయితే ఆపాడనమాట. సో ఇప్పుడు విండ్ కరెక్ట్గా ఉంది. సో paragliding అయితే start అయిపోతుంది.
चलो run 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 fast run fast run fast.
మనం ఇలా పరిగెట్టాలన్నమాట. పరిగెట్టి వాళ్ళు సిట్ అంటారు, అప్పుడే కూర్చోవాలి. నేనేం చేశానంటే ముందే కూర్చుని పోయాను అనమాట. ఇప్పుడు నేను ఆకాశంలో రెండు వేల నాలుగు వందల అడుగులు ఎత్తులో అయితే ఉన్నాను.
ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ప్యారాగ్లైడింగ్ సైట్ అనమాట. అలాగే ఆసియాలోనే అతిపెద్దది. దీన్ని పారాగ్లైడింగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు ఈ బిర్ బిల్లింగ్ని. సో దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మనకి కొండ కనిపిస్తుంది కదా, సో కొండకి అటువైపు నుంచి విపరీతమైన గాలి అయితే వస్తుంది అనమాట. సో ఆ గాలి ఈ పారాగ్లైడింగ్ చేయడానికి చాలా అడ్వాంటేజ్ అనమాట. అందుకే మన ఇండియాలో ఈ site one of the best site అనమాట. దీన్ని ప్రపంచంలోనే అతిపెద్ద పారాగ్లైడింగ్ సైట్ కింద కూడా మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట, మార్చడానికి. ఇక్కడ చూసుకుంటే రోజుకి మినిమం యావరేజ్గా six hundred to eight hundred flights takeoffs అవుతాయన్నమాట. అంటే పారాగ్లైడ్స్ జరుగుతాయంటే యావరేజ్గా. అండ్ ఇక్కడ పారాగ్లైడింగ్ ఛాంపియన్షిప్ కూడా జరిగింది లాస్ట్ టైము, వరల్డ్ ఛాంపియన్షిప్ అనమాట. సో అది ఇక్కడే జరిగింది. సో ఎవ్రీ ఇయర్ కూడా జరుగుద్ది అని అంటున్నారు, మరి తెలీదు నాకు అంత ఇన్ఫర్మేషన్ అయితే. పైలట్ ఒకసారి గ్లైడర్ను త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పి ఇలా రౌండ్ తిప్పుతారనమాట, రౌండ్స్ కానీ. సో మనం స్ట్రైట్గా అయితే రాము, ఇలా పాములా మెలుకులు తిరుగుతూ వస్తాం అనమాట. ఇంత హైట్ నుంచి కిందకి చూస్తే మనకు ఆ ఇల్లులు పర్వతాలు అన్నీ చిన్న చిన్న బొమ్మల్లా కనిపిస్తున్నాయి. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. గాలి సౌండ్ తప్ప ఇంకేమీ మనకి వినిపించదు. ఆ చల్లని గాలి మన ఫేస్కి తగులుతుంటే ఆ అనుభూతి అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఫస్ట్ భయపడ్డాను ఎలా ఉంటుందని, కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. నాకు ఏరియల్ వ్యూస్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే చాలా డ్రోన్ వీడియోస్ అయితే నేను యూట్యూబ్లో ఎక్కువ చూస్తుంటాను. కానీ ఫస్ట్ టైం నాకు నేనే డ్రోన్గా మారిపోయిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. నా కళ్ళ కింద ఈ ప్రపంచం అంతా ఉన్నది చూసారు కదా. ఈ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్ అనమాట.
अपना नहीं बनाना है, कर दो बंद थोड़ी देर।
పైలట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలా బాగా ఇస్తున్నారనమాట. సో మనం కిందకి దిగేటప్పుడు కాల్ అయితే స్ట్రెచ్ చేయమని చెప్తున్నారు ఇప్పుడు. సో ఆ స్ట్రెచ్ చేసి మనం కొద్దిగా పరిగెట్టాలన్నమాట. ఇందాక టేక్ ఆఫ్ అప్పుడు కొంచెం ఇబ్బంది అయింది కదా, అందుకని చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నాడు అనమాట.
लैंडिंग में क्या करना, थोड़े से।
ఏం భయపడొద్దని చెప్తున్నాడు. మన రైడ్ అయితే లాస్ట్కి వచ్చింది. ఇంకో ఫ్యూ టూ త్రీ మినిట్స్లో మన కిందకైతే వెళ్తాం అనమాట. సో కిందకి దిగేటప్పుడు వీళ్ళు ఆ గ్లైడ్ ఉంది కదా, పారాగ్లైడ్ని కిందకైతే లాగుతున్నారనమాట. అక్కడ స్ట్రింగ్స్లో ఏవో ఉన్నవి, అవి పట్టుకుని లాగుతుంటే అది ఆటోమేటిక్గా హైట్ అనేది డ్రాప్ అవుతుందన్నమాట.
Stand by. Bro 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 वो करो वो करो, आगे चलो चलो चलो।
మొత్తానికి ఫస్ట్ పారాగ్లైడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సేఫ్గా ల్యాండ్ అయిపోయాం అండ్ చాలా బాగుందన్నమాట, అడ్వెంచరస్గా ఉంది. సో కనిపిస్తున్నారు కదా, తినే మన గైడ్ పైలట్ అనమాట. సో మంచిగా తీసుకొచ్చారు కిందకి. అండ్ చూసుకుంటే ఇది ల్యాండింగ్ సైట్ అనమాట, బిర్లో ఉంటుంది. మనం ఇందాక వెళ్ళాం కదా, అది బిల్లింగ్, అక్కడ టేక్ ఆఫ్ సైట్ అనమాట. అది అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయ్యి ఇక్కడైతే తీసుకొస్తారు. సో దీని ప్రైస్ డీటెయిల్స్ చెప్పలేదు కదా, యాక్చువల్గా ఆన్లైన్లో బుక్ చేశాను నేను, para para booking dot com అని ఉంది. సో అందులో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారనమాట. సో ఇది సేఫ్గా ఉంటుందని చెప్పి గూగుల్లో రివ్యూస్ అయ్యి చూసి నేను ఇది ఇదైతే సెలెక్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కొంచెం మంది చేస్తున్నారు సపరేట్గా, కానీ నాకు ఎందుకన్నా మంచిది, సేఫ్టీ ముఖ్యం కదా అని చెప్పి గూగుల్ రివ్యూస్ అన్నీ చూసి ఇదైతే సెలెక్ట్ చేశాను అనమాట. So short flight twenty minutes, around twenty minutes పడుద్ది అనమాట, three thousand five hundred. Long flight కావాలంటే around forty to forty five minutes, అదైతే ఫైవ్ థౌజండ్ అనమాట. మీరు లేదు క్రాస్ కంట్రీ అంట. సో అది ఏంటంటే ఇక్కడ నుంచి మన లాస్ట్ వీడియోలో ట్రూన్ టెక్ అయితే చూపించాం కదా, ఆ పీక్ అయితే తీసుకెళ్తారంట. అది ట్వెల్వ్ థౌజండ్ ఛార్జ్ చేస్తారంట. అప్రాక్సిమేట్గా two and four three hours పడుతుందంట. సో అది కూడా ట్రై చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయొచ్చు, త్రీ అవర్స్. నాకైతే ఇప్పుడు కొద్దిగా కడుపులో తిప్పుతుందనమాట, ఫస్ట్ టైం కదా. ఈవెన్ నాకు చాలా హైట్స్ అంటే చాలా భయం, జైంట్ వీల్ ఎక్కినా సరే భయం అనమాట. అలాంటిది కొంచెం ఇప్పుడు ధైర్యం వచ్చింది. So that's it for this video. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అడ్వెంచరస్ అండ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.